ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గిద్దలూరు మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో గిద్దలూరు బార్ అసోసియేషన్ పోలీస్ సారథ్యంలో హెల్మెట్ వాడకంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కోర్టు సముదాయాల భవనం నుండి కుమ్మరాం కట్ట సెంటర్ వరకు సాగింది. విద్యార్థులు మానవాహారం నిర్వహించారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, తద్వారా ప్రాణాపాయం నుండి పాక్షిక శాశ్వత అంగవైకల్యం నుండి బయటపడవచ్చని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ను ఖచ్చితంగా ధరించాలని సిఐ వైవి సోమయ్య వివరించారు.
విద్యార్థులతో కలిసి కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెల్మెట్ ధరించి టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ ధరిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవచ్చు అనే మెసేజ్ ద్వారా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కొంతమంది ప్రజల్లో అవేర్నెస్ కల్పించి వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి మనం మన పాత్ర పోషించాలని ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు గిద్దలూరు పట్టణంలో ఈ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ హెల్మెట్, ముఖ్యంగా టూ వీలర్స్ మీద వెళ్ళే డ్రైవరు, పిలియన్ డ్రైవర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరిస్తే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఏదైనా వాళ్ళకి హెడ్ ఇంజరీ అవ అవ్వకుండా ఉంటది. దానివల్ల వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటది. చాలా కేసుల్లో మనము చూస్తా ఉన్నాము, చిన్న యాక్సిడెంట్ అయినా సరే తల రోడ్డు కొట్టుకోవడం వల్ల బ్లడ్ ఫ్లాట్ అయ్యి అతను పక్షవాతానికి కానీ మరణానికి కానీ దారితీస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ దీని యొక్క ఆవశ్యకతను గుర్తించాలి. అలాగే మీడియా మిత్రులందరికీ మా విజ్ఞప్తి ఏమనగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ప్రజల్లోకి వెళ్ళేటట్లు హెల్మెట్ మీద అవగాహన కల్పించి ప్రతి పౌరుడు బైక్ మీద నడిచే బైక్ నడిపే ప్రతి పౌరుడు కూడా హెల్మెట్ ధరించేలాగా మీడియా వారు కూడా దీన్ని అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన భారం చేసిన ప్రెసిడెంట్ వారికి, అలాగే న్యాయ మన జడ్జి గారికి అందరికీ ధన్యవాదాలు.